ఈ రోజు చెప్పా డైరెక్టర్ గారు ని నేను కలవడం జరిగింది లాస్ట్ మంత్ ఏప్రిల్ 17 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద హెల్త్ మినిస్టర్ నడ్డగార్ సమక్షంలో అలాగే జాయింట్ సెక్రటరీ నడ్డగార్ టీం ఒక 1 అవర్ డిస్కషన్ జరిగింది ప్రజెంట్ ఉన్న చెప్పేర్యానం పోస్ట్ రిజనబుల్ వీక్లీలీగా కావాల్సి ఉంది అలాగే ఆంధ్ర గవర్నమెంట్తో మనకి స్పెషలిస్ట్ పోస్ట్ కానీ డాక్టర్ టెక్నీషియన్ పోస్ట్ కి లో ఇచ్చే విధంగా పర్మిషన్ డిస్కస్ చేయడం జరిగింది అలాగే యానంలో క్యాన్సర్ హాస్పిటల్ అలాగే పారామెడికల్ కోర్సెస్ అంటే కార్యకర్త టైప్ కన్సిడర్ చేస్తారని చెప్పుకున్నారు ఇమ్మీడియట్ గా సెంట్రల్ మినిస్టర్ ఆంధ్ర హెల్త్ మినిస్టర్ తోటి మీట్ అయ్యి ఫోన్లో మాట్లాడి మొన్న ముప్పై తారీఖు లాస్ట్ మంత్ థర్టీ ఇయర్ అమరావతిలో మీటింగ్ జరిగింది దాని మీటింగ్ లో మే ఎనిమిదో తారీఖున డైరెక్టర్ గారు ఆంధ్ర ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపించున్నారు వారికి ఆంధ్ర గవర్నమెంట్ లో హెల్త్ మినిస్టర్ కి ప్రిన్సిపల్ సెక్రటరీకి అలాగే ముఖ్యంగా యానో జిప్మెర్ రావడానికి ముఖ్య కారకులు ఈ మెయిన్ హెల్త్ మినిస్టర్ అలాగే ఫర్దర్ గా కూడా హెల్ప్ చేయడానికి వస్తున్నందుకు వారికి థ్యాంక్స్ చెప్తున్నాం అలాగే డైరెక్టర్ గారు ఛార్జ్ తీసుకున్న వెంటనే యానో వచ్చి ఏవేవి ఇప్పుడు గా ట్రయల్ బేసిస్ కాకుండా జిప్నర్ నుంచి యానో యానో చుట్టుపక్కల ఉన్న ప్రజలకి సేవలు అందించేలాగా డెసిషన్ తీసుకుని ఫస్ట్ ఇమ్మీడియట్గా లాస్ట్ సాటర్డే సెంటర్ సెంటర్ని ట్రయల్ బేసిస్ లో మొదలు పెట్టడం జరిగింది ఫ్యూచర్లో ఇంకా కావలసిన అన్ని ఈ డాక్టర్ పోస్టులు సెవెల్లిస్ట్ పోస్టులు టెక్నీషియన్స్ స్టాఫ్ నర్సెస్ అన్ని కూడా చేసి ఈ జూన్ జూలై జూన్ నెలకి కొన్ని జూలై ఆగస్ట్ కల్లా ఫుల్ గా చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నందుకు ముఖ్యంగా చీఫ్మెంట్ డైరెక్టర్ గారికి గారికి యూ ప్రజల తరఫున ముఖ్యంగా ఈస్ట్ అండ్ వెస్ట్ ప్రజల తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ